ప్రజా తెలంగాణ న్యూస్కు స్వాగతం. నేను మీ స్వాతి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం దరఖాస్తుల స్వీకరణకు నేటితో గడువు ముగియనుండటంతో అంబర్పేట నియోజకవర్గం పరిధిలోని భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ వి హనుమంతరావు, ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోతరోహిత్, ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ, శ్రీకాంత్ గౌడ్ పలువురు నాయకులు పర్యవేక్షించారు. దరఖాస్తుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని, అర్హులందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందేలా పూర్తి సమాచారం సేకరిస్తున్నామని తెలిపారు.
కూర్చోమ్మా, కూర్చో, సార్ చెక్ చేస్తా.
అన్ని నింపిర్రా మంచిగా? ఆ? అన్ని నింపుకున్నారా? ఏమి అడిగిర్రు?
పాప కూర్చోమ్మా.
ఏమేం కావాలి మీకు?
ఇగో అటు శ్రీధర్.
సిలిండర్ వద్దా?
అన్న అన్న సెల్ఫీ తర్వాత ఇక్కడ ఇట్రా ఇట్రా.
సో అన్ని నింపుకున్నావా? ఎవరు ఇస్తుర్రు ఇవన్నీ? మరి అదే గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ.
అది కాదే, హలో పాప, ఇదేంది మహాలక్ష్మి పథకం తెలుసా?
ఇల్లు లేదు, ఇల్లు కోసం అనేసి.
ఇల్లు కోసం పెట్టుకుందంట.
వేరేదేం పెట్టలే.
అన్ని పెట్టుకున్నాం.
2500 అందరు ఆడోళ్ళకి ఇస్తారు కదా, అది కూడా నీకు. హలో పెట్టి, ఆ స్కీమ్ కూడా నీకు వస్తుంది. ఇల్లు ఒకటి 2500 ప్రతి ఆడోళ్ళకి వస్తుంది. అది వద్దంటావా? కావాలి మరి, అది కూడా రాయి రాయి, రాయి.
అన్ని పెట్టుకుందంట.
అన్ని ఏదున్నా అన్ని నింపండి. మీకెంత ఇస్తారు రోజుకు? టెంపరీ జాబా అవి ఎంత? How much you are getting per day? 200. 8 days or 10 days? After that we can also consider anyway, right? చలో కానీ.
एक बार आओ.
నింపినావా? ఇదంతా రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ ఇచ్చిందే. ఎవరు ఇయ్యాలి ఇంత జల్దీ? చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
గతంలో ఏది ఇంటికో ఉద్యోగం అన్నారా? ఇచ్చిండ్రా? 2 బెడ్రూమ్ ఇచ్చిండ్రా? నేను అనేది ఏంటంటే మేము అన్నాము ఇమీడియట్గా చేస్తున్నాం. వాళ్ళ లెక్క 3 ఏళ్ళు 4 ఏళ్ళు తిప్పలే. ఈయన మొన్న కాంటాక్ట్ చేసిండు తెలుసా? రోహిత్ రెడ్డి గారు అని మంచి వ్యక్తి, తప్పనిసరిగా ఇవన్నీ పట్టుకోరు. అక్కడ చూడు, అక్కడ చూడే, నువ్వు పట్టుకో. తీసుకునేది నువ్వు, నేను పట్టుకోమంటావు. హనుమంతన్న, సోనియా గాంధీ అంతే మన బిడ్డ. రైట్.
తర్వాత నేను వస్తాను.
ఈరోజు బాగంబర్పేట డివిజన్ భరత్ నగర్ కమిటీ హాల్లో ఈ యొక్క 6 కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న 6 గ్యారంటీల పైన ఉన్న దరఖాస్తులన్నీ కూడా ఇక్కడ మేము వచ్చి దరఖాస్తులు పెట్టుకుంటున్న ప్రజలందరినీ కూడా కలిసి అడగడం జరిగింది. ఈ లబ్ధిదారులందరూ కూడా ఏ ఏ వేటిపైన పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు, ఈ ప్రజల యొక్క స్పందన తెలుసుకోవడానికి వచ్చాము. అందరూ కూడా వారి వారికి అవసరమైన పెన్షన్లే కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరియు 2500 గ్యాస్, 500 సిలిండర్ కానీ, ఇలా అన్ని పథకాల పైన ఎవరికి అవసరం ఉన్నాయి వారు అప్లికేషన్ దరఖాస్తు ఫారంలో నింపి వాళ్ళకి అందజేశారు అధికారులకి. అలాగే వారందరినీ కలిసి వారి అభిప్రాయం కూడా అడిగాము. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎంతో సంతోషం, ఆనందం అనిపించింది అని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వాళ్ళకి ఎలాంటి పథకాలు కూడా పేరుకి ఇచ్చారు కానీ హామీలు ఇచ్చి వదిలేశారు. ఇలా మా ప్రజల వద్దకు వచ్చి ఇలా అప్లికేషన్ తీసుకొని మరి మాకు ఇలాంటి సహాయం చేయలేదు అనేసి చెప్తున్నారు అందరు కూడా. ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చి 2 రోజుల్లోనే 2 పథకాలు అనేది మేము శాంక్షన్ చేశాం మా రేవంత్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు మిగతా 100 రోజుల లోపు మిగిలిన 6 గ్యారంటీలు కూడా పూర్తి చేస్తామని వాగ్దానం చేశారు. అదే విధంగా యుద్ధ ప్రాతిపదన ఇప్పటికీ నెల రోజులు కూడా కాలేదు ఇంకా మా ప్రభుత్వం వచ్చి. అంత లోపలనే మేము దరఖాస్తులు స్వీకరించి ఒకటి ఒకటిగా యుద్ధ ప్రాతిపదికన అన్ని 6 గ్యారంటీస్ ని కూడా మేము అందరికీ అందేలా అర్హులైన అందరికీ ప్రజలందరికీ కూడా ఏ ఒక్కరిని కూడా విడవకుండా అర్హులైన అందరికీ కూడా వచ్చేలా చేస్తున్నాం. ఎలాంటి కన్ఫ్యూజన్ లేదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన 30 రోజుల లోపు ఇప్పుడు ఇంత ముందుకు ఉన్నది అంతా ఎలా అయిపోయిందంటే ఒక కుటుంబం విచ్ఛిన్నమైతే అందరిని ఒక్క దగ్గరకు ఎలా అయితే గ్యాదర్ చేస్తామో ఇంత ముందుకున్న ప్రభుత్వం పెండింగ్ పనులు చాలా ఉన్నాయండి. ఎందుకంటే పథకాలు ఇవ్వడం కాదు, అమలు పరిస్తే ఇలా డేటా అంతా సేకరించేది. ఇప్పుడు డేటా సేకరించలేదు కాబట్టి, ఉన్న డేటా కూడా మాకు ఇవ్వలేదు కాబట్టి మేమందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ డేటాని వాళ్ళని డైరెక్ట్ కలిసి వాళ్ళతోటి డేటా అంతా సేకరించినాక దానిని ఒక అనాలిసిస్ చేసి ఎవరైతే అర్హులు ఉంటారో, బిలో ప్రాపర్టీ లో లైన్ కింద ఎవరైతే ఉంటారో ఆ ప్రతి ఒక్క ప్రజలకి, పేద ప్రజలకి ఈ స్కీమ్లన్నీ అందుతాయి. కాబట్టి కొంచెం టైం పడుతుంది, వేచి చూడాలండి.